అనంతపురం పట్టణం నందు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమంలో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి మన శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అమిలినేని సురేంద్రన్న గారి ఆధ్వర్యంలో వేలాదిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, రైతులు, మహిళలు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావడం చాలా సంతోషకరం. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో, ప్రతి ఇంటికి ఉచితంగా మూడు సిలిండర్లు అయితేనేమి, ప్రతి మహిళ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేదైతేనేమి, అన్నదాత సుఖీభవ అయితేనేమి, తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అయితేనేమి, ఇంటింటికి మంచినీటి కార్యక్రమం అయితేనేమి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు పదహైదు రూపాయలు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా కనీసం దాదాపు సంవత్సరం కాలంలోనే తొంభై శాతం పథకాలు పూర్తి చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా సురేంద్రన్న గారి నమ్మకంతో భైరవానితిప్ప ప్రాజెక్టుకు కావాల్సిన నిధులు తీసుకొచ్చే దమ్ము ధైర్యం ఆయనకు ఉంది కాబట్టి ఈ విధ మన సానుభూతి కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలిసే విధంగా మనం అందరం మద్దతు తెలపాలనే ఉద్దేశంతో కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నిన్నటి రోజు అనంతపురంలో జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభ మేము ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా విజయవంతంగా జరిగింది. మరీ ముఖ్యంగా కళ్యాణదుర్గం నుంచి కేవలం మన స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు ఒక పిలుపుతో మేము కానీ గతంలో ఏ రోజు కానీ ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము ఊహించిన దానికన్నా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున ప్రజలందరూ నియోజకవర్గం నుంచి వచ్చారు. వారు వచ్చి సభను విజయవంతం చేశారు. మాకు నిన్న ఆనందం కలిగింది. మా నాయకుడైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా బీటీపీని ఖచ్చితంగా ఫోకస్ చేస్తున్నాం ఈ సంవత్సరమే అని చెప్పడం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్న రైతులు చాలా హర్షించారు. మేము ఇంతమంది పెద్ద ఎత్తున ప్రజలు అక్కడికి రావడం, ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పడం అనేది నిజంగా మా ఎమ్మెల్యే గారికి కావచ్చు, ముఖ్యమంత్రి గారికి కానీ ప్రత్యేకంగా మేము నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నిన్న అత్యధికంగా ఎవరైతే కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి ప్రజలు కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చారో వాళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సూపర్ సిక్స్ మహాసభ సూపర్ హిట్ సూపర్ హిట్ చేసేదాని కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, స్థానిక శాసనసభ్యులు సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో కళ్యాణం నియోజకవర్గంలోని ఐదు మండలాలు మున్సిపాలిటీ లీడర్లందరూ కూడా ఐదు రోజుల నుండి బాగా శ్రమించి జిల్లాలోనే కళ్యాణంలోనే నంబర్ వన్ అనే స్థాయికి ప్రజలు తరలి వెళ్ళిపోవడము చాలా సంతోష సంతోషము. ఎందుకంటే దాదాపు ఇరవై ఐదు వేల నుండి ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల దాకా కళ్యాణంలోనే అనంతపురం ఉమ్మడి జిల్లాలోనే టాప్గా పోవడం జరిగింది. అందుకే లీడర్లకి, నాయకులకి, కార్యకర్తలకి, వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఆ సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు బీటీపీ ప్రాజెక్టు ఫోకస్ పెడతాం ఈ సంవత్సరంలో అన్నప్పుడు మా కల నెరవేరుతుందని ఆశిస్తూ, మా ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వం నిధులు కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు అని ఆలస్యమైనా కానీ నేను ఇచ్చిన మాట నిలబెట్టుకొని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో పనులు జరపడం, ఇవన్నీ కూడా మా సీఎం దృష్టికి తీసుకుపోయి ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరం ఆ లాస్ట్ లోపల భైరవాన్ తిప్పుకు నీళ్లు ఇచ్చేదానికి కృషి చేస్తారని ఆశిస్తూ ప్రజలందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
నిన్నటి రోజున ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభకు వేలాది మందిగా వచ్చి ఈరోజు సూపర్ సిక్స్ పథకాలన్నీ సూపర్ హిట్ అయ్యాయని అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. మరి నిన్నటి రోజున ప్రజలందరూ కూడా ప్రతి గ్రామాల్లో అయితేనేమి, ప్రతి మండలంలో అయితేనేమి, మహిళలందరూ కూడా, రైతులందరూ కూడా, నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి ఈరోజు మాకు అన్నీ కూడా ఈరోజు మంచిగా జరిగాయి. మేమందరం కూడా ఈ సూపర్ హిట్ సిక్స్ పథకాలన్నీ కూడా సూపర్ హిట్ సభకు విజయవంతం చేయాలని రావడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు ఇంతమంది వేలాది మంది మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి వచ్చి ఈ విధంగా మద్దతు తెలుపుతున్నారంటే దాని వెనుక మన కళ్యాణదుర్గం నియోజకవర్గ శాసనసభ్యుల యొక్క వారి యొక్క సేవ అన్నీ కూడా మనమందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు నిన్న నిన్న జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో మన చంద్రబాబు నాయుడు గారు మన బీటీపీ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లే ఫోకస్ చేస్తామని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కళ్యాణదుర్గం ప్రజలకు నిజంగా రుణపడి ఉండాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉంది. ఎందుకంటే కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి తండోపతండాలుగా ప్రజలు రావడం, అలాగే పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈ సభకి తరలించేదానికి నిజంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రతి ఒక్క నాయకుడు కూడా కృషి చేయడం చాలా సంతోషకరం. మిగిలిన చోట్ల ఏమో తెలియదు కానీ మన కళ్యాణదుర్గ ప్రాంతంలో ప్రతి ఒక్క బస్సుకు కూడా మామూలుగా అయితే యాభై ఐదు మంది ఎక్కుతారు. అలా కాకుండా పైన టాపుల మీద కూడా వస్తున్నారంటే ఇది ఎప్పుడో మనం ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు చూసాము, మరి ఇప్పుడు చూస్తున్నాం. అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న విశ్వాసము, నమ్మకము ఇవన్నీ కూడా ప్రజలకి దగ్గరగానే పోయినాయి, అన్ని దగ్గరగానే ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా ఆ రకంగా స్పందించి అన్ని రకాలకు కూడా పార్టీ కూడా తోడుగా ఉంటుంది లేదా ప్రభుత్వం అంతా తోడుగా ఉంటుందనే అభిప్రాయంతోనే ప్రజలు రావడం జరిగింది. ఏదైతే మనం సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా అమలు చేస్తూ వచ్చాం, ఎనభై శాతం వరకు అమలు చేశాం, ఇంకా ఇరవై శాతం కూడా రాబోయే కాలంలో అమలు అమలు చేయబోతున్నాం. ఏదేమైనా కూడా మన ప్రాంతంకి సంబంధించి బీటీపీకి, ముఖ్యంగా బీటీపీకి సంబంధించి చంద్రబాబు నాయుడు అంత పెద్ద బహిరంగ సభలో ప్రకటించడం నిజంగా మనందరికి కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే బీటీపీ అనేది ఇక్కడ మనకు ఒక జీవనాడి. నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఎప్పుడైతే ఇవ్వగలుగుతామో ప్రజలందరూ ఆనందంగా ఉంటారనేది మన ముఖ్యమంత్రి గారికి బాగా తెలుసు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రకటించారు. మనం ఒకటి గమనించాలి, పద్నాలుగు ప్రాంతాల్లో మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలంటే పదమూడు చోట్ల ఏదో రకంగా నీళ్లు వస్తున్నాయి. అవి హెచ్ఎల్సీ కావచ్చు, హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు కావచ్చు, ఏదైనా కూడా నీళ్లు వస్తున్నాయి. ఒక్క నీటి చుక్క లేని ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన కళ్యాణదుర్గ ప్రాంతమే అని తెలియజేయాలి. అలాంటి విషయాన్ని మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంతం మాకు చాలా ఇబ్బంది ఉంది, బీటీపీని త్వరగా పూర్తి చేయాలని చెప్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే థర్టీ సిక్స్ బి అనేది కూడా మన ప్రాంతానికి అత్యవసరం. అది థర్టీ సిక్స్ బి కూడా పదహైదు వేల ఎకరాలు ఆయకట్టుకు దానికి ఉంది. అది వస్తే కూడా చాలా వరకు కూడా మనకు సంబంధించి చాలా బ్రహ్మసముద్రం మండలం, ఇట్లా సెట్టూరు మండలానికి కూడా, మన చాపరి రూరల్కి కూడా అన్ని రకాలకు కూడా అది కూడా ఉపయోగపడుతుంది. అది కూడా మన అదృష్టం. అది కూడా నిన్న ప్రకటించారు, ఫోకస్ చేస్తామని కూడా చెప్పారు. థర్టీ సిక్స్ బి గురించి కూడా ఆయన చెప్పడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఏదేమైనా కూడా మనం నీళ్ళతో పాటు అలాగే రోడ్లు కావాలి. ఎక్కడికి పోయినా కూడా మన ప్రాంతంలో రోడ్లు పూర్తిగా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఆ రోడ్లు మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అది మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఎందుకంటే పంచాయతీరాజ్ రోడ్లు మన ప్రాంతంలో రెండు వేల కిలోమీటర్లు పైచీలుగా ఉన్నాయి. ఏదో టౌన్లో అప్పుడు ఏదో చుట్టూ టౌన్ చుట్టూ కొంత అభివృద్ధి ఆర్ఎన్బికి సంబంధించి కొంత చేశారు. అయినా కూడా పల్లె గ్రామాలు ఏదైతే ఉన్నాయో మన చాలా ప్రాంతాల్లో బస్సులు పోని ప్రాంతాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉచిత ఉచిత, ఎందుకంటే మహిళలకు స్త్రీ శక్తి స్కీమ్ ద్వారా చాలామందికి మనం ఫ్రీ బస్సెస్ పెట్టాం. వాళ్ళ చదువుకుంటే పిల్లల్ని కూడా వదలాలంటే కూడా బస్సులు పోవట్లేదు. అలాంటి ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది కాబట్టి అది కూడా మన ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాం. నిజంగా ఈ కృషి వెనుక తెలుగుదేశం పార్టీకి, అలాగే జనసేన పార్టీ నాయకులకు, అలాగే బీజేపీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఇంత కష్టపడి ఈ మీటింగ్ని దిగ్విజయం చేయడానికి ఇది పూర్తిగా ఈ మూడు పార్టీల ఐక్యత కూటమి బాధ్యతే బాధ్యతగా చేశారు కాబట్టి దిగ్విజయం చేయడం జరిగింది. మరొక్కసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు వచ్చినందుకు అందరూ కూడా సంతోషంగా ఇల్లు చేరినందుకు కూడా ఆనందంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. నిన్నటి రోజు నారా లోకేష్ బాబు గారు రావాల్సి ఉంది, కానీ అనివార్య కారణం వల్ల ఆయన ప్రోగ్రాం రాలేకపోయారు. ఎందుకంటే నేపాల్లో రెండు వందల పదహైదు మంది తెలుగు వాళ్ళు అక్కడ స్ట్రక్ కావడం, మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఇరుక్కున్నా కూడా లోకేష్ బాబు గారికి ఒక ఫోన్ కాల్ వస్తే టక్కను స్పందించే వ్యక్తి మన లోకేష్ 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 సార్ గారు. ఎందుకంటే ఆయన మన తెలుగు వాళ్ళని తీసుకురావడమే ఆయన బాధ్యతగా పెట్టుకొని ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి విజయవాడలో ఎప్పటికప్పుడు అధికారులందరినీ అప్రమత్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ వాళ్ళకి సపరేట్గా వాళ్ళకి ఫుడ్ కానీ నీళ్లు కానీ అలాగే విమాన సర్వీసులు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి సురక్ష సురక్షితంగా వాళ్ళని కావాల్సిన ప్రాంతానికంటే చాలామంది వైజాగ్ సంబంధించిన వాళ్ళు ఉన్నారని తెలియ తెలియవచ్చింది. అలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మన తెలుగు ప్రజలకి నిజంగా మనోధైర్యాన్ని కల్పిస్తున్న లోకేష్ బాబు గారు నిజంగా మనం అందరం కూడా అభినందించాల్సిందే. ఎందుకంటే ముందు ముందు గడిచిన ఐదేళ్లలో కూడా మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఇరుక్కున్నా ఏ ఉన్నా కూడా ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. అలాంటి ఎందుకంటే ఇది చాలా చదువుకున్న వ్యక్తి, చాలా కష్టాలు చూసిన వ్యక్తి లోకేష్ బాబు గారు కూడా అలాంటి కష్టాల్లో ఉండే వాళ్ళని రక్షించడమే బాధ్యతగా పెట్టుకొని ఈరోజు నేపాల్లో రెండు వందల పదహైదు వంద రెండు రెండు వందల పదహైదు మందిని మన రాష్ట్రానికి ఈరోజు కానీ రేపు కానీ అందరినీ కూడా తీసుకొచ్చే ఏర్పాట్లు చేశారు. వాళ్ళని ఒకటే అడుగుతున్నారు, మీరు మంచినీళ్ళు కానీ మీకు తినడానికి ఫుడ్ కానీ ఏదైనా కావాలంటే కూడా వాళ్ళకి ఆ ఏర్పాట్లు కూడా చేశారు. విమాన సర్వీసులో కూడా వాళ్ళకి ఏర్పాట్లు చేసి వాళ్ళు తీసుకొచ్చే ఏర్పాటు చేసినందుకు మన అందరూ కూడా లోకేష్ బాబు గారిని అభినందించాల్సిన విషయమే. ఎందుకంటే ఈ సభ కన్నా ముఖ్యంగా ముఖ్యం కాబట్టి అక్కడ వేరే దేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు తీసుకు సురక్షితంగా తేవడం కోసమే మన సభకు రాలేకపోవడం కూడా మనం పెద్దగా చూడాల్సిన పని లేదు. అంతకన్నా పెద్ద సమస్య అదే కాబట్టి ఆ సమస్య పరిష్కారం చూపినందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.